చిరువ్యాపారులకు తోపుడు బండ్లు పంపిణీ చేసిన మంత్రి నారాయణ. గత ఎన్నికల ప్రచారంలో వీధి వ్యాపారుల జీవనశైలి కళ్లారా చూశాను. అద్దె చెల్లించే అవసరం లేకుండా వారికి సొంత నిధులతో బండ్లు ఇచ్చాను. ఇచ్చిన ప్రతి హామీలను ఒక్కోటిగా నెరవేరుస్తానని మంత్రి హామీ. నెల్లూరు సిటీని మోడల్గా తీర్చిదిద్దుతాను. మంచి చేస్తుంటే కొందరు విమర్శలు చేయడం దారుణం. ఎవరు ఎన్ని చేసినా నా సంకల్పం ఆగదు, మంత్రి నారాయణ వెల్లడి. నిరుపేదరికాన్ని నుండి వచ్చాను కాబట్టే పేదల కష్టాలు తెలుసుని, అందుకే తన సొంత నిధుల నుండి నిరుపేదలకు సహాయం అందిస్తున్నానని రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. గోమతినగర్ క్యాంపు కార్యాలయంలో తోపుడు బండ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. చాలామంది చిరు వ్యాపారులు సంపాదన లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారని మంత్రి నారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. వారికి అండగా నిలిచేందుకు తన వంతు సాయంగా తోపుడు బండ్లు అందజేస్తున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో deputy mayor Roop Kumar Yadav, T D P senior నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, టీడీపీ రాష్ట్ర బీసీ సెల్ ఉపాధ్యక్షులు ధర్మవరం సుబ్బారావు, క్లస్టర్ ఇన్ఛార్గులు, డివిజన్ ప్రెసిడెంట్లు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
నలభై మందికి తోపుడు బండి ఇవ్వటం జరిగింది. నలభై ఏడు నలభై ఏడు బండ్లు నలభై ఏడు బండ్లు ఇవ్వటం జరిగింది. దాదాపు ఇంతవరకు యాక్చువల్గా నెల్లూరు సిటీలో ఎలక్షన్ అయిన తర్వాత నుంచి దాదాపు మూడు వందల బండ్లు పైగా ఇచ్చాం. ఎందుకంటే పేదలు, నిరుపేదల వాళ్ళు బాడుగు బండ్లు పెట్టుకొని తోసుకుంటున్నారు. నేను ప్రచారంలో చూశాను, అడిగా ఎక్కడికి పోయినా ప్రచారంలో వాళ్ళు ఏం పని చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, వాళ్ళ ఆర్థిక స్థితి, జీవనశైలిని తెలుసుకోవటం కోసంగా వాళ్ళందరిని అడిగితే ప్రతి ఒక్కరూ ఏంటంటే ఒకటేను, సార్ నెలకి పదిహేను వందలు కడుతున్నాం, పద్దెనిమిది కడుతున్నాం, పన్నెండు వందలు కడుతున్నాం అని. సరే కనీసం వాళ్ళకి బండి ఫ్రీగా ఇస్తే కనీసం ఆ పన్నెండు వందల నుంచి పదిహేను వందలు ఫ్రీగా మిగులుతుందనే వస్తుంది మిగులుతుందనే ఉద్దేశంతో యాక్చువల్గా ఆ రోజుకి ఆ రోజు నిర్ణయించి ఎలక్షన్ అయిన తర్వాత ఇస్తానన్నాను. ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు ఇచ్చాను కొన్ని, ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళా ఇచ్చాం. దాదాపు ప్రతి నెల ఒక ఇరవై నుంచి దాదాపు యాభై దాకా ఇస్తున్నాం. ఇది మా పిల్లలు, మా కుటుంబంలో ఉన్న పిల్లలందరూ యాక్చువల్గా వాళ్ళు కూడా యాక్చువల్గా పేదలు, నిరుపేదలు కొద్దిగా లిఫ్ట్ ఇవ్వాలి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.